ఆధునిక సేంద్రియ వ్యవసాయానికి సూక్ష్మజీవుల వ్యవసాయాన్ని జోడిస్తూ సేంద్రియ వ్యవసాయాన్ని రైతులతో కలిసి మహోద్యమంగా చేయబోతున్న రైతు ప్రయోగశాల షాద్నగర్ వారు సమర్పించు పసిడి పంటలు కార్యక్రమానికి స్వాగతం. పసిడి పంటలు కార్యక్రమాన్ని విశేషంగా ఆదరిస్తున్న రైతాంగానికి అభినందనలు. ఈరోజు పసిడి పంటలు కార్యక్రమంలో ఖర్జూర సాగులో అద్భుతంగా రాణిస్తూ ప్రస్తుతం మామిడిలో నూతన రకమైన మియాజాకి రకాన్ని మన ఉభయ రాష్ట్రాలకు పరిచయం చేస్తున్న వికాస్ బయోటెక్ అధినేత కల్లే శ్రీనివాస్ గారు మన Prime9 స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే శ్రీనివాస్ గారు, welcome to our స్టూడియో.
నమస్తే అండి. నమస్తే.
నూతనంగా మియాజాకి అనే రకం మామిడిని పరిచయం చేసిన మీకు అభినందనలు. ఇది రైతులకు ఎంతవరకు లాభదాయకం వివరించండి.
ఇది మియాజాకి అనేది జపాన్ వెరైటీ అండి. దీంట్లో చాలా పోషక విలువలు ఉంటాయి. ఈ మియాజాకి వచ్చేసి దీంట్లో విటమిన్ ఏ, విటమిన్ సి చాలా ఎక్కువ ఉంటాయి. కంటి జబ్బులకు చాలా మంచిది. తర్వాత పొటాషియం చాలా ఎక్కువ ఉంటుంది. తర్వాత విటమిన్ B6 ఎక్కువ ఉంటుంది దీంట్లో. సో చాలా న్యూట్రియంట్ వాల్యూస్ చాలా ఎక్కువ ఉంటాయి. మన దగ్గర మామిడిలో ఎన్నో రకాలు ఉన్నాయి, కొన్ని వేల రకాలు ఉన్నాయి, వందల రకాలు, వేల రకాలు ఉన్నాయి మొత్తం భారతదేశంలో అంతా చెప్తున్నాను నేను.
ఓకే.
సో ఈ మియాజాకీలో ఉన్నంత పోషక విలువలు ఏ వెరైటీలో కూడా లేవు అన్నమాట. సో అందువల్ల ఈ మియాజాకీని మేము ప్రమోట్ చేస్తున్నాము పబ్లిక్ హెల్త్ దృష్టిలో పెట్టుకొని. సో రైతాంగానికి ఈ మొక్కలు అమ్మటము, వాళ్ళకు సర్వీస్ ప్రొవైడ్ చేయటము, ఏ విధంగా కల్టివేట్ చేయాలి, కంప్లీట్ ఆర్గానిక్లో ఎట్లా చేయాలి, తర్వాత మార్కెటింగ్ కూడా మేము బైబ్యాక్ అగ్రిమెంట్తో చేస్తున్నాం అన్నమాట.
Okay. Okay.
ఇది రైతులకు బెనిఫిట్ ఏంటంటే మియాజాకి ప్లాంటేషన్ చేసుకున్నారంటే ఫస్ట్ దిగుబడి మూడో సంవత్సరంలో మొదలవుతుంది, థర్డ్ ఇయర్.
Okay.
Third ఇయర్లో దాదాపుగా ఆవరేజ్ మీద ఒక చెట్టు నుంచి 10 కిలోలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా ఎక్కువ కూడా తీసుకోవచ్చు అనమాట. నేను మీడియం దిగుబడి చెప్తున్నాను అనమాట.
Okay.
So మేము కిలో బైబ్యాక్ అగ్రిమెంట్ 500 రూపీస్తో ఇస్తున్నాం. ఇప్పుడు జపాన్ నుంచి గత 2-3 సంవత్సరాల క్రితం జపాన్ నుంచి డైరెక్ట్గా అక్కడి నుంచి ఫ్రూట్ ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ మన భారతదేశంలో దాదాపు 2 లక్షల వరకు అమ్మారు.
Okay.
30,000 రూపాయల నుంచి పోయిన సంవత్సరం కూడా 30,000 రూపాయల నుంచి 2 లక్షల వరకు ఈ మ్యాంగో ఫ్రూట్ మియాజాకి వెరైటీని అమ్మడం జరిగిందనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ తీసుకుంటే గూర్గాం, హర్యానా, తర్వాత ఢిల్లీ సరౌండింగ్ ఏరియాలో, యూపీలో, తర్వాత వచ్చేసి మనకు సౌత్ ఇండియాలో తమిళనాడులో కల్టివేషన్ కొంచెం ఎక్కువ ఉంది. మన ఆంధ్రప్రదేశ్లో చాలా తక్కువ. నాకు తెలిసి కొంతమంది వెరీ లిమిటెడ్ రైతులు పెట్టారు. ఇప్పుడు ఇది ఇంకొంచెం పెరుగుతూ పోతుంది అనమాట కల్టివేషన్.
Okay.
నేను ఇక్కడ మన తెలుగు రాష్ట్రాలే కాకుండా మొత్తం భారతదేశం అంతా నేను ఖర్జూర మొక్కలు అమ్ముతున్నాను. మాకు కస్టమర్స్ ఉన్నారు, మాకు ఎంప్లాయీస్ ఉన్నారు ప్రతి స్టేట్లోనూ. సో మా టీం ప్రమోట్ చేయడం జరుగుతుంది మియాజాకి మొక్కలు అమ్మటం అనమాట. మొక్కలు అమ్మిన తర్వాత వాళ్లకు కంప్లీట్ సలహాలు ఇవ్వటము, తర్వాత దిగుబడి వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి బైబ్యాక్ చేస్తున్నాం.
Okay.
500 Rupees minimum agreement ఉంటుందన్నమాట కిలో మీద.
Okay. Okay.
మాకు మార్కెటింగ్ చేయడానికి మాకు వేరే కంపెనీస్తో టైఅప్స్ ఉన్నాయి. తర్వాత మాకు కూడా డైరెక్ట్ కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు మేము ఖర్జూరం ఫ్రూట్స్ రైతుల దగ్గర నుంచి తీసుకొని మేము మా కస్టమర్స్కి మేము సప్లై చేస్తున్నాం. సో మాకు ఆల్రెడీ కస్టమర్ బేస్ ఉంది. ఆ కస్టమర్ బేస్కి మేము సేల్ చేసుకుంటాం.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ సీజన్ మ్యాంగో సీజన్లో మ్యాంగోస్ ఇప్పటి నుంచి అడ్వాన్స్ బుకింగ్ కలెక్ట్ చేస్తున్నాం.
ఓకే.
ఓన్లీ మియాజాకి వెరైటీ ఒకటే డీల్ చేస్తాం, వేరే వేరే వెరైటీ డీల్ చేయం. మియాజాకి వెరైటీ ఇప్పుడు సపోజ్ అడ్వాన్స్లో పేమెంట్ చేస్తే ఇది నవంబర్ మంత్లో అయితే 30,000 రూపీస్ పర్ కిలో. తర్వాత డిసెంబర్ మంత్లో అడ్వాన్స్ బుకింగ్ చేస్తే 40,000 రూపీస్ పర్ కిలో.
ఓకే.
తర్వాత మళ్ళీ తర్వాత బుకింగ్స్ తీసుకోము, ఎందుకంటే మాకు కూడా సప్లై లేదనమాట.
ఓకే.
సో లక్షల్లో అమ్మే ఫ్రూట్ మేము 30,000 40,000కి అట్లా మేము సప్లై చేయబోతున్నాం.
ఓకే. చాలా తక్కువ ప్రైస్కి.
తర్వాత ఇప్పుడు ఇక్కడ కల్టివేషన్ చేసిన తర్వాత ఇంకా రేట్ అనేది తగ్గుతుంది. ఏదైనా సరే ప్రొడక్షన్ ప్రైజింగ్ అనేది as per demand and supply అని ఉంటుంది అనమాట. దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.
ఓకే.
సప్లై ప్రొడక్షన్ పెరిగి సప్లై పెరిగే కొద్దీ ప్రైజింగ్ అనేది డౌన్ అవుతుంది. కానీ ఇప్పుడు పెట్టబోయే వాళ్ళకు మేము పెట్టిన తర్వాత దిగుబడి వచ్చినప్పుడు అంత రేటు పోదు కదా అంటే మినిమం 500 రూపీస్ అయితే వస్తుంది కిలోకి. థర్డ్ ఇయర్లో మూడో సంవత్సరంలో మీకు ఒక చెట్టు నుంచి 10 కిలోస్ దిగుబడి వచ్చినా కూడా 10 కిలోస్ ఇంటూ 500 అంటే 5,000 రూపీస్ పర్ ట్రీ చెప్తున్నా నేను.
ఓకే.
సో తర్వాత ప్లాంట్ పాపులేషన్ అనేది ఎకరాకి ఇప్పుడు ఇంతకుముందు ట్రెడిషనల్ మెథడ్లో ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ వచ్చేసి ఎకరాకు 40 మొక్కలు పెట్టేవాళ్ళు. తర్వాత 80 మొక్కలకు పెట్టడం మొదలుపెట్టారు. తర్వాత 100, 120, ఇప్పుడు హై డెన్సిటీ అని చెప్పేసి 650 ప్లాంట్స్ పర్ ఎకర్ పెట్టేవాళ్ళు ఉన్నారు.
ఓకే.
ఇంకా కొంతమంది రైతులు అయితే 1000 ప్లాంట్స్ కూడా పెట్టారనమాట. అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఈల్డ్ తీసుకోగానే ప్రూనింగ్ చేసేస్తారు, ట్రీ హైట్ ఎక్కువ పోనివ్వరు అనమాట. సో అదొక మెథడ్. సో మేము రైతులకు ఏం చెప్తామంటే బైబ్యాక్ అగ్రిమెంట్ ఇచ్చేదానికి మినిమం 100 ప్లాంట్స్ పెట్టుకుంటే బైబ్యాక్ అగ్రిమెంట్ ఇస్తామన్నమాట. ఎందుకంటే మాకు కూడా ఆ ఫామ్కి వెళ్ళడానికి రావడానికి లాజిస్టిక్స్, తర్వాత ఎంప్లాయీస్ ఎక్స్పెండిచర్ ఇట్లాంటివన్నీ వర్కౌట్ కావాలన్నమాట.
ఓకే. సరే, ఈ మియాజాకి లైఫ్ స్పాన్ ఎన్ని ఇయర్స్ ఉంటుంది?
ఇది మియాజాకి వచ్చేసి మామూలుగా అన్ని వెరైటీస్ ఎట్లా అంటే ఒకసారి మొక్క నాటారంటే ప్రస్తుతం చూస్తే 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 50 సంవత్సరాలు ఉంటుంది అనమాట. మియాజాకి కూడా సిమిలర్ టు that. కాకపోతే చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే కొంతమంది ఆదాయం లేదని చెప్పేసి 30 సంవత్సరాలకి చెట్లు తీసేస్తుంటారు. సో మనం కూడా మియాజాకి లైఫ్ స్పాన్ ఒక 30 సంవత్సరాలు అనుకోవచ్చు. సో ఇందాక దిగుబడి చెప్పాను కదా, మూడో సంవత్సరంలో దాదాపు ఒక 10 కిలోల వరకు ఆదాయం వస్తుందని చెప్పేసి, దిగుబడి వస్తుందని చెప్పేసి.
ఓకే. ఎంత ప్రాఫిట్ వస్తుంది, ఎంత ఆదాయం వస్తుంది?
ఇప్పుడు నా మూడో సంవత్సరంలో 10 కిలోలు అప్రాక్సిమేట్లీ ఆవరేజ్ దిగుబడి వస్తుంది.
ఓకే.
500 రూపాయలు అన్నప్పుడు 5,000 rupees per tree income అనేది ఉంటుంది.
ఓహో! ఓకే.
తర్వాత నాలుగో సంవత్సరం వెళ్ళేటప్పటికీ ఒక దాదాపుగా ఒక 20 కిలోల దిగుబడి ఉంటుంది. అంటే 500 రూపాయలు వేసుకున్నప్పుడు 10,000 రూపాయలు ఒక చెట్టు నుంచి ఉంటుంది.
ఓకే.
ప్రతి సంవత్సరం పెరుగుతూ పోతుంది. ఐదో సంవత్సరం వచ్చేటప్పటికి 40 కిలోల దాకా దిగుబడి వస్తుంది.
ఓకే.
4 ఐదుల 20,000, 20,000 పర్ ట్రీ ఇన్కమ్ ఉంటుంది.
ఓకే.
అట్లాగే తర్వాత ఆరో సంవత్సరం పోయేటప్పటికి ఆరో సంవత్సరానికి దాదాపు 60 కిలోల దిగుబడి ఉంటుంది. 6 ఐదుల 30,000 ఒక్కో చెట్టు నుంచి చెప్తున్నాను.
ఓకే.
తర్వాత ఏడో సంవత్సరం వచ్చేటప్పటికి దాదాపుగా 100 కిలోలు దిగుబడి ఉంటుంది. 100 కిలోలు ఇంటూ 500 రూపాయలు అంటే 50,000 రూపాయలు ఉంటుంది. సో అట్లా ఏడో సంవత్సరం తర్వాత ఈల్డ్ ఇంకా స్టాండర్డ్ అనమాట. దాని తర్వాత కొంచెం ఎక్కువైనా రావచ్చు, కానీ ప్రతి సంవత్సరం 100 కిలోలు దిగుబడి తీసుకోవచ్చు. సో 100 కిలోలు దిగుబడి తీసుకున్న రేట్ అనేది ఇంకా పెరుగుతూనే పోతుంది. ఎందుకంటే పబ్లిక్ పెరుగుతూనే ఉన్నారు, కన్జంప్షన్ పెరుగుతూనే ఉంటుంది. మీరు ఏదైనా తీసుకోండి, మ్యాంగో ఎగ్జాంపుల్ నార్మల్ మ్యాంగో తీసుకున్నా కూడా గత 5 సంవత్సరాల క్రితం ఏం రేట్ ఉన్నది, 10 సంవత్సరాల క్రితం ఏం రేట్ ఉన్నది, ప్రస్తుతం పోయిన సంవత్సరం మనం తిన్నాం కదా అప్పుడు ఏం రేట్ ఉన్నది, రేట్ అనేది పెరుగుతూ పోతుంది.
ఓకే.
సో అట్లాగే మియాజాకి అనేది కూడా, సో ఈ 500 అనేది 600 1000 రూపాయలు కూడా కావచ్చు.
ఓకే.
సో ఒక 20-30 ఇయర్స్కి చెప్తున్నాను నేను, ప్రస్తుతానికి కాదు, ఒక 20 ఇయర్స్కి, 10 ఇయర్స్కి, 20 ఇయర్స్కి ప్రైస్ అనేది పెరుగుతూనే పోతుంటుంది అనమాట.
ఓకే.
సో అట్లా ప్రతి సంవత్సరము ఏడో సంవత్సరం తర్వాత దాదాపుగా ఒక్కొక్క చెట్టు నుంచి 5,000 రూపాయలు 50,000 రూపాయల ఆదాయం అనేది తీసుకోవచ్చు. ఎగ్జాంపుల్ 100 ట్రీస్ ఉన్నాయనుకోండి, 100 చెట్లు ఉంటే ఒక్కో చెట్టు నుంచి 50,000 అన్నప్పుడు 100 చెట్ల నుంచి దాదాపుగా 50 లక్షల ఆదాయం అనేది ఉంటుందన్నమాట. చాలా ఎక్కువ ఆదాయం ఉన్న వెరైటీ ఇది.
సార్, ఈ మొక్కల్ని మీరు రైతులకు సప్లై చేస్తారా? ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ చేయాలంటే మీ డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఓకేనండి, మేము మొత్తం ఎక్కడైనా సరే సప్లై చేస్తాము. ఇప్పుడు ఖర్జూర మొక్కలు ఆల్ ఇండియా మేము అమ్ముతున్నాము, చాలా మందికి ఇచ్చాము.
ఓకే.
ఒక్కొక్క మొక్క వచ్చేసి 3,500 రూపాయలు ఉంటుంది. ఎందుకంత కాస్ట్ అంటే ఒరిజినల్ మేము group of agriculture scientist people. One of my colleague he worked in Japan horticulture research, particularly in mango.
okay.
So ఆ జపాన్ నుంచి ఒరిజినల్ సయాన్స్ తీసుకొని వచ్చి ఇక్కడ డెవలప్ చేయడం జరుగుతుంది అనమాట. గ్రాఫ్టింగ్లో ఇక్కడ ప్రొడక్షన్ చేయడం జరుగుతుంది. సో ప్రతిసారి అక్కడి నుంచే సయాన్స్ వస్తాయి. ఒరిజినల్ జపాన్ ఆరిజిన్ సయాన్ యూజ్ చేస్తాము. సో అందువల్ల ఖర్చు ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్యూరిటీ పోకుండా ఉండడం కోసం ప్రతి మొక్కకి పెట్టే సయాన్ వచ్చేసి, గ్రాఫ్ట్ చేసే సయాన్ వచ్చేసి జపాన్ నుంచి వచ్చింది అనమాట.
ఓకే. ఓకే.
అందువల్ల కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఒక్కొక్క మొక్క 3,500 రూపాయలు ఉంటుంది. సో మేము ఎక్కడికైనా సప్లై చేస్తాము. ప్లస్ ట్రాన్స్పోర్ట్ అది కస్టమర్తో మాట్లాడి ఆ ప్లాంట్ నెంబర్ ఆఫ్ ప్లాంట్స్ని బట్టి ఎవరికైనా సప్లై చేస్తాం. సపోజ్ ఇప్పుడు మీరు ఇంట్లో పెట్టుకోవాలనుకోండి, ఒకటి రెండు పెట్టుకోవాలనుకున్నా నో ప్రాబ్లం, ఇస్తాం, కొరియర్లో పంపిస్తాం.
ఓకే.
దానికి separate courier charges actuals pay చేయాల్సి ఉంటుంది, ప్లాంట్ కాస్ట్.
సార్, ఈ ఫ్రూట్ని మీరు ఆర్గానిక్ పద్ధతిలో పండిస్తున్నారా లేకపోతే కెమికల్స్ ఏమైనా యూస్ చేస్తున్నారా?
ఒకటండి, నేను నాది నా అగ్రికల్చర్ గ్రాడ్యుయేషన్ 1994లో అయింది. తర్వాత 1997లో నా specialization biodynamic agriculture from New Zealand Biodynamic Association.
Okay.
So 97 నుంచి నేను బయోడైనమిక్ ఫార్మింగ్, ఆర్గానిక్ ఫార్మింగ్లో ఉన్నాను. దాదాపుగా 100% కంప్లీట్ ఆర్గానిక్లోనే చేయడం జరుగుతుంది. మా దగ్గర ఖర్జూర మొక్కలు తీసుకున్న వాళ్ళకి అంత మొత్తం ఆర్గానిక్లోనే మేము స్పెషల్గా ఆర్గానిక్ మాలిక్యూల్స్ తయారు చేసి పంపించడం, నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్, తర్వాత micro secondary, these are major elements, and secondary elements calcium, magnesium, sulphur, తర్వాత 7 మైక్రోన్యూట్రియంట్స్, ఇవన్నీ మొత్తం ల్యాబ్లో మా ఫ్రెండ్స్ ల్యాబ్ ఉంది, ల్యాబ్లో తయారు చేసి నేను సప్లై చేస్తుంటాను వితౌట్ ఎనీ లేబుల్.
ఓకే.
తర్వాత వచ్చేసి ఇంకా పెస్ట్ డిసీజ్ కంట్రోల్ చేయడానికి కూడా మా దగ్గర మాలిక్యూల్స్ ఉన్నాయి. డిసీజ్కి వచ్చేటప్పటికి ట్రైకోడెర్మా, సూడోమోనాస్, తర్వాత స్ట్రెంగ్త్కి ప్రోబయోటిక్స్లో బ్యాసిల్లస్, ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత పెస్ట్ కంట్రోల్ చేయడానికి బవేరియా, వర్టిసీలియం, తర్వాత మెటరైజం, ఈపిఎన్, ఇట్లాంటివన్నీ పెస్ట్ కంట్రోల్ చేయడానికి అన్నీ ఉన్నాయన్నమాట. సో దాదాపుగా మొత్తం అంతా 100% ఆర్గానిక్లోనే కల్టివేట్ చేసి ఆర్గానిక్ ఇన్పుట్స్ మా ఫార్మర్స్కి ఇచ్చి మేము వాళ్ళని ఆర్గానిక్లోనే 100% ఆర్గానిక్లోనే కల్టివేట్ చేపిస్తాం.
ఓకే.
ఎక్కడైనా ఏదైనా ప్రాబ్లం ఉన్నా నేను ఎప్పుడు రెగ్యులర్గా ఫీల్డ్ విజిట్ చేస్తుంటాను. ఫార్మర్ అవసరాన్ని బట్టి వెళ్ళి వాళ్ళ దగ్గరుండి కొన్ని మందులు అప్లై చేయించడం కూడా జరుగుతుంది.
ఓకే.
మాది కూడా యూట్యూబ్ ఛానల్ ఉంది, వికాస్ బయోసైన్సెస్ ప్రైవేట్ లిమిటెడ్ పేరు మీద.
ఓకే.
దాంట్లో చాలా వరకు మేము కూడా పోస్ట్ చేస్తుంటాం. మాది కమర్షియల్ యూట్యూబ్ కాదండి, ఓన్లీ టెక్నికల్ యూట్యూబ్.
ఓకే.
మా ఫార్మర్స్, ఎందుకంటే చాలామంది రైతులు ఫోన్లలో చాలా అడుగుతుంటారు అనమాట, అందరికీ ఫోన్లో అంతా ఎక్స్ప్లెయిన్ చేయలేం.
అవును,
అందువల్ల అదంతా రికార్డ్ చేసి ఎక్కడైతే ఏదైనా చేస్తున్నప్పుడు రికార్డ్ చేసి మా యూట్యూబ్ ఛానల్లో పెడతాం, ఆ లింక్ పంపిస్తుంటాం, చూడండి అని చెప్పి చెప్తుంటాం అనమాట.
వాళ్ళకి ఈజీగా ఉంటుంది.
ఈజీ అవుతుంది. Not for commercial, మా యూట్యూబ్ ఛానల్ కమర్షియల్ కాదండి, only technical support to the farmers
Sir, ఈ మియాజాకి ఫ్రూట్కి బైబ్యాక్ అగ్రిమెంట్ ఏమైనా ఉందా?
ఉందండి. బైబ్యాక్ అగ్రిమెంట్ కంపల్సరీ ఇస్తాం మా దగ్గర నుంచి తీసుకున్న ఫార్మర్స్కి. అదే ఇందాక ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఆర్గానిక్లో ఇన్పుట్స్ అన్నీ మేము సప్లై చేస్తామని చెప్పి. సో మేమిచ్చే స్పెసిఫికేషన్స్ ప్రకారమే అప్లై చేయాలన్నమాట ఇన్పుట్స్ అన్నీ ఆర్గానిక్లో.
ఓకే.
కంప్లీట్ ఆర్గానిక్లో చేస్తే మేము బైబ్యాక్ కిలో 500 రూపీస్తో మినిమం అగ్రిమెంట్ ఉంటుంది. మా అగ్రిమెంట్ ఉంటే మా ఇప్పుడు మీరు రైతు అనుకోండి, మీరు తీసుకున్నారు ఒక 100 మొక్కలు తీసుకున్నారు, మీరు పెట్టుకున్నారు.
ఓకే.
నేను 500తో మా కంపెనీ మీకు అగ్రిమెంట్ ఇచ్చింది, మేమంతా మొత్తం టెక్నికల్ సపోర్ట్ ఇస్తాము, అంతా చేస్తాం. 500తో అగ్రిమెంట్ చేసుకున్నాం. రేపు పొద్దున వేరే ఇంకొకరైనా ట్రేడర్, చుట్టుపక్కల ఎంతోమంది ఉంటారు వ్యాపారస్తులు, ఫ్రూట్ సెల్లర్స్, వాళ్ళు ఎవరైనా మీ తోట దగ్గరికి వచ్చి 1000 రూపీస్ ఇస్తామన్నారు అనుకోండి, మీరు అక్కడ అమ్ముకోవచ్చు, నో ప్రాబ్లం.
ఓకే.
మీరు 500 రూపీస్ అండ్ అబోవ్ మీరు అమ్ముకోలేని పరిస్థితుల్లో మేము ఉన్నామన్నమాట.
ఓకే.
ఆ guarantee, warranty, assurance, whatever you call, మేము ఉన్నామన్నమాట అది 500 రూపీస్తో కొనడానికి.
సార్, ఈ మియాజాకి ఫ్రూట్ ఏ నెలలో కరెక్ట్గా వస్తుంది?
ఓకే, మియాజాకీకి సాయిల్స్ వచ్చేసి నార్మల్గా ఇన్ జనరల్ ఏ క్రాప్కైనా 6.5 to 7.5 pH ఈ మధ్యలో ఉంటే మనకి ఏ క్రాప్కైనా మంచి సూటబుల్ అనమాట.
ఓకే.
సో మియాజాకీకి వచ్చేటప్పటికి 6 to 8 pH వరకు ఓకే. తర్వాత చౌడు నేలలు పనికిరావండి. చౌడు నేలల్లో మామూలుగా నార్మల్ జనరల్ మ్యాంగో ఏదైతే ఏ విధంగా అయితే సేమ్ వీటికి కూడా అదే కల్టివేషన్ మెథడ్స్ అంతా సేమ్. చౌడు నేలలు ఉండకూడదు. తర్వాత వాటర్ ఎక్కువ నీరు నిల్వ ఉండకూడదు అనమాట.
ఓకే.
ఫ్రీ ఫ్లోయింగ్ ఉండాలి వాటర్. తర్వాత ఈ రెడ్ సాయిల్స్, బ్లాక్ సాయిల్స్లో కూడా వస్తుంది, కానీ అది సాయిల్ pH చూసి బ్లాక్ సాయిల్స్లో కొన్ని సాయిల్ pH వచ్చేసి 9, 9.5 కూడా ఉంటాయి. సో అటువంటివి అడ్వైజబుల్ కాదు.
ఓకే.
అంత మొత్తం సాయిల్ చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట.
సార్, బయోడైనమిక్ అగ్రికల్చర్ అంటే ఏంటి? దాని గురించి కొంచెం వివరించండి.
ఇది బయోడైనమిక్ అగ్రికల్చర్ అనేది మన ఏన్షియంట్ దాదాపు ఋషులు ఉన్న కాలంలో అగ్రికల్చర్ ఆ టైంలో ప్రతి ఒక్కటి సిస్టమేటిక్గా ఉండేది.
ఓకే.
ఈ బయోడైనమిక్ అగ్రికల్చర్ అంటే ఫస్ట్ బేసిక్ స్టెప్ వచ్చేసి మనం ఏదన్నా మొక్క నాటాలనుకున్నప్పుడు అది దేనికోసం, ఫ్రూట్ వస్తుందా, రూట్ క్రాపా, గ్రెయిన్సా, వెజిటబుల్సా అనేది చూసుకోవాలన్నమాట.
ఓకే.
ఏ నేచర్లో ఎటువంటి మొక్క అయినా సరే ఏదో ఒక ప్లానెట్తో రిలేషన్ ఉంటుంది. సో పర్టికులర్ డే అనేది ఉంటుంది సోయింగ్ చేయడానికి, ప్లాంటేషన్ చేయడానికి, సీడ్ జర్మినేషన్ చేయడానికి ఉంటుంది.
ఓకే.
తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్కి సపరేట్ డే ఒక రోజు అనేది ఉంటుంది అనమాట. ఆ ప్లానెట్కి రిలేటెడ్ ఉంటుంది.
ఓ.
సో అది మా బయోడైనమిక్ ఇండియాలో కూడా బయోడైనమిక్ అసోసియేషన్ అని చెప్పేసి బెంగళూరులో ఉంది. సో వాళ్ళు ఎవ్రీ ఇయర్ ఆ క్యాలెండర్ అనేది ప్రిపేర్ చేస్తారనమాట, బయోడైనమిక్ అసోసియేషన్.
ఓకే.
ఓకే, ఇది బయోడైనమిక్ అనేది కంప్లీట్ 100% ఆర్గానిక్. మన దగ్గర ఒక ఫామ్ ఉందంటే బయట నుంచి ఏం కొనకుండా మనంతా మన ఫామ్లో మనం అన్నీ తయారు చేసుకోవటం అనమాట. ఏ విధంగా ఇన్పుట్స్ అన్నీ. సో ఇది మెయిన్ కౌ బేస్డ్ ఇది ఉంటుంది. కౌ డంగ్ని కౌ హాన్లో ఫిల్ చేసి సాయిల్ లోపల పెట్టి బరీ చేసేసి ఒక 6 నెలలు ఉంటుంది అనమాట.
ఓకే.
6 నెలల తర్వాత మళ్ళీ దాన్ని బయటికి తీసిన తర్వాత అది ఒక 30 గ్రామ్స్ ఒక 15 లీటర్స్ వాటర్లో బకెట్లో కలిపేసి clockwise anti clockwise homeopathic స్టైల్లో 1 అవర్ సిట్టింగ్ చేయాలన్నమాట, clockwise Anti clockwise.
okay.
తర్వాత దాన్ని ఒక చీపురు లాంటిది ఏదైనా తీసుకొని 1 ఎకర్ ల్యాండ్కి స్ప్రింకిల్ చేయాలన్నమాట. సో దానివల్ల ఏమవుతుందంటే దీంట్లో కోటాను కోట్లల్లో మైక్రోబ్స్ ఉంటాయి. ఆ కౌ డంగ్ అనేది అంటే కౌ డంగ్ అంటే అన్ని మన జెర్సీ కాదండి, నాటావులు, మన దేశీ ఆవులు.
ఓకే. ఓ. ఓకే.
ఆ దేశీ ఆవు పేడని దేశీ ఆవు కొమ్ములో పెట్టి 6 నెలలు భూమి లోపల పెట్టిన తర్వాత దాన్ని బయటికి తీసి దాన్ని అది బాగా దాంట్లో మైక్రోబ్స్ సమ్ ట్రిలియన్స్లో వెళ్ళిపోయి ఉంటాయి అన్నమాట.
హుహు.
ఈ వాటర్లో గంట సేపు clockwise anti clockwise stirring చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ మైక్రోబ్స్ అన్ని యాక్టివేట్ చేయడం అనమాట.
ఓకే.
సో దాన్ని ఒక ఎకరాకి 15 లీటర్లలో 30 గ్రామ్స్ 15 లీటర్లలో ఒక ఎకరాకి అప్లై చేసినప్పుడు ఆ పాపులేషన్ని అన్లిమిటెడ్గా ఇంక్రీజ్ చేస్తుంది.
హ్మ్.
సో that ఏమవుతుందంటే మైక్రోబ్స్ పాపులేషన్ సాయిల్లో ఉన్నందువల్ల అవి ఎప్పుడు ఒక చోట ఒక చోట మూమెంట్ ఉండడం వల్ల సాయిల్ బాగా ఫ్రీగా అవుతుంది, గుల్లబారుతుంది.
okay. హ్మ్.
తర్వాత వర్షాలు పడ్డప్పుడు వాటర్ అబ్జార్ప్షన్ ఎక్కువ ఉంటుంది, గ్రౌండ్ లెవెల్ వాటర్ ఎక్కువ ఇంక్రీజ్ అవుతుంది గ్రౌండ్ లెవెల్ వాటర్.
హ్మ్.
సో ఇట్లాంటిదంతా ఇది చాలా పెద్ద సబ్జెక్ట్. ఇది దాదాపు మేము 3 months training చేసాము. 3 months Training ఇప్పుడు కొద్ది కొద్ది సమయంలో చెప్పాలంటే కష్టం.
okay. హుహు. హ్మ్.
సో ఒక ప్రోడక్ట్ చెప్పాను. తర్వాత ఇది 500 బేసిక్ ప్రిపరేషన్ అంటాము. తర్వాత 501 ప్రిపరేషన్ ఒకటి ఉంటుంది. క్వార్జ్ క్రిస్టల్ దాన్ని కౌహాన్లో ఇన్సర్ట్ చేసి 6 months సాయిల్లో బరీ చేసి తీసిన తర్వాత అది డిసీజెస్ కంట్రోల్ చేయడానికి, బేసిక్గా ఫంగల్ డిసీజ్ కంట్రోల్ అవుతాయి. మార్నింగ్ అవర్స్లోనే స్ప్రే చేయాలి. సన్లైట్ స్టార్ట్ అయినప్పుడు బిఫోర్ 9 o'clock లోపల ఆ స్ప్రే కంప్లీట్ అవ్వాలి.
ఓకే. హుహు.
ఏమవుతుందంటే ఆ క్వార్జ్ క్రిస్టల్ వచ్చేసి డైమండ్ షేప్లో ఉంటుంది, 8 డైమెన్షన్స్ ఉంటాయి.
ఓకే.
అది ఎంత స్మాల్ పార్టికల్గా చేసినా మళ్ళీ అగైన్ 8 డైమెన్షన్స్ ఉంటుంది అనమాట.
హ్మ్.
అది స్ప్రే చేసినప్పుడు మార్నింగ్ సన్ రైజ్ దాని నుంచి అవుట్కమ్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే అది 8 ఒక్క రే ఒక్క కిరణం వచ్చేసి 8 కిరణాలుగా వెళ్తాయి అన్నమాట.
ఓకే.
సో ఇది చాలా పవర్ఫుల్, మొక్కకు చాలా బలాన్ని ఇస్తుంది. ఈ ఫంగల్ డిసీజెస్ అనేటివి ప్రివెంటివ్ మేనేజ్మెంట్ కింద చాలా యూజ్ అవుతుంది అనమాట. సో కాస్టింగ్ కూడా తక్కువే, చాలా తక్కువ ఉంటాయి ఇవి.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మనకి ఇండియాలో ప్రతి కంట్రీలో ఇది ఈ ఈ బయోడైనమిక్ అగ్రికల్చర్ అనేది ఎవరు ఫ్రేమ్ చేశారంటే ఒక ఆస్ట్రియన్ సైంటిస్ట్ అనమాట.
హ్మ్.
అతను ఇండియాకు వచ్చి ఇండియాలో మన సంస్కృతంలో అతను సాంస్క్రిట్ నేర్చుకొని మన సాంస్క్రిట్లో రాసిన బుక్స్ అన్ని చదివి దాన్ని మళ్ళీ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేసి ఈ బయోడైనమిక్ అగ్రికల్చర్ అని ఫ్రేమ్ చేశాడు.
శ్రీనివాస్ గారు, ఈ మియాజాకి ప్లాంట్ గురించి చెప్తున్నారు కదా, ఫ్యూచర్లో 100% ప్రాఫిట్ వస్తుందా?
తప్పనిసరిగా అండి. అదే ఇందాక చెప్పాను మీకు ఎగ్జాంపుల్ మా బెనిషానే తీసుకుందాం.
హ్మ్.
గత 5 years back kilo 20 rupees, 30 rupees, 40, 50 వరకు చూసాం. 5 years తర్వాత నుంచి చూస్తే 60, 70, 80, పోయిన సంవత్సరం చూస్తే 100 రూపీస్ తక్కువ అయితే అమ్మలేదు ఎవరు. బయట ఈ షాద్నగర్ రూట్లో వెళ్తే, నేను మాది నేటివ్ ప్లేస్ కడప, నేను కార్లో వెళ్తుంటాను కదా, షాద్నగర్ సైడ్, షాద్నగర్ దాటిన తర్వాత రోడ్డు మీద ఫ్రూట్స్ మామిడి తోటలు ఉన్నాయి హైవే మీద, ఆ ఫ్రూట్ బయట పెట్టి అమ్ముతుంటారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఇక్కడ హైదరాబాద్ సిటీలో 100 రూపాయలకు బెనిషాన్ అమ్మారు, కానీ అక్కడ ఫామ్ దగ్గర వచ్చేస్తే పోయి అడిగితే 150 రూపీస్ చెప్తున్నారు అనమాట.
అంటే ఎందుకు ఇంత డిఫరెన్స్?
అంటే వాళ్ళు అక్కడ అమ్మే వాళ్ళు ఏంటంటే మా ఈ ఫామ్లో పండినవి అని చెప్పి. సో ఎవరి వ్యూ వాళ్ళది, కొనేవాళ్ళు కొంటున్నారు.
ఓకే.
హైదరాబాద్లో 100 రూపాయలకి అమ్ముతున్నారు. అక్కడి నుంచే డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచే వస్తుంది. ఒక ఏరియా నుంచి అని చెప్పను, డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ నుంచి వస్తుంది.
ఓకే.
ఇంత పెద్ద సిటీలో హైదరాబాద్లోనే 100 రూపీస్ అమ్ముతుంటే ఫామ్ దగ్గర 150 రూపీస్కి కూడా అమ్మారనమాట. సో అది వాళ్ళ స్కిల్, వాళ్ళ సేల్స్ స్కిల్ అనమాట అది. సో అట్లాగా ఇక్కడ మియాజాకీకి ప్రైజింగ్ అనేది 500 రూపీస్ అయితే తగ్గదండి ఎప్పటికైనా కూడా. మేము అదే ఆ అనాలిసిస్ అన్ని చేసుకున్న తర్వాతనే మేము బైబ్యాక్ అగ్రిమెంట్ ఇస్తున్నాం అన్నమాట.
ఓకే. సార్, మీ Vikas biosciences company bio fertilizers only Miyazaki ఖర్జూరానికేనా, లేకపోతే వేరే క్రాప్స్ కూడా మీరు సప్లై చేస్తారా?
మేము ఏ క్రాప్కైనా ఇస్తామండి. నేను నా ఖర్జూరం తోట వచ్చేసి రాయచోటి, ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్, ఇంతకుముందు ఓల్డ్ కడప డిస్టిక్, ఇప్పుడు అన్నమయ్య డిస్టిక్లో ఉంది, Annamayya district head quarter.
ఓకే.
So Rayachoti town నుంచి 20 kilometres towards Pileru Chittoor highway మీద ఉంటుంది. సో అక్కడంతా మొత్తం మేజర్గా టొమాటో కల్టివేషన్ ఎక్కువ ఉంటుంది, వెజిటబుల్స్ ఎక్కువ వస్తాయి.
ఓకే.
అక్కడ టొమాటో రైతులు ఎకరానికి 4 lakhs ఖర్చు పెడతారు అనమాట. సో వాళ్ళకు అది ఇన్కమ్ ఒక్కోసారి వస్తుంటుంది, ఒక్కోసారి నష్టపోతుంటారు, అన్ని విధాలుగా ఉంటాయి, పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. సో వాళ్ళకి అక్కడ టమాటో రైతులు కూడా ఇవ్వడం జరిగింది, రిజల్ట్స్ చాలా బాగా వచ్చాయి.
ఓకే.
సో ఆ రిజల్ట్స్ చూసిన తర్వాత నేను ఇంటర్ క్రాపింగ్గా నా ఓన్గా నేను టమాటో కల్టివేషన్ చేయబోతున్నాను. మొట్టమొదటిగా ఒక 5 ఎకరాలతో స్టార్ట్ చేయబోతున్నాను డిసెంబర్లో, జనవరిలో.
ఓహ్! నైస్.
నిన్ననే మా బయోడైనమిక్ అసోసియేషన్కి ఫోన్ చేసి అడిగాను, సీడ్ సోయింగ్ చేయాలి, సీడ్ సోయింగ్ చేయడానికి ఏదైనా చూసి చెప్పండి అంటే మా వాళ్ళు చెప్పారనమాట, ఒక 2 డేస్లో ఉంది, లేదంటే మళ్ళీ 15 డేస్ ఆగాలని చెప్పారు.
ఓకే.
సరే 15 డేస్ తర్వాత టైం తీసుకున్నాను, మళ్ళీ మళ్ళీ మాట్లాడి ఆ ఎగ్జాక్ట్లీ రోజు తెలుసుకొని టమాటో సీడ్ సోయింగ్ చేస్తాను. ఆ సీడ్ సోయింగ్ చేసేటప్పుడు కూడా టమాటో నర్సరీ రైజ్ చేసుకునేటప్పుడు కూడా ఆ నర్సరీలో కూడా ఈ కోకోపీట్ వేస్ట్ చేస్తామన్నమాట. దాంట్లో కూడా ఈ బయోడైనమిక్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ దానికి అప్లై చేసి సీడ్ ట్రీట్మెంట్ ఇవన్నీ వాటిలో ఈ ఆర్గానిక్లోనే మొత్తం అన్ని కలిపి సోయింగ్ చేయడం జరుగుతుంది, నర్సరీ రైజ్ చేయడం జరుగుతుంది.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసేటప్పుడు ఆ టమాటా మొక్కలు root soil borne diseases, root diseases రాకుండా ఈ ట్రైకోడెర్మా విరిడి అని ఉంటుంది, దాంట్లో డిప్ చేసి మళ్ళీ ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. అట్లా ప్రతి క్రాప్కి బ్రింజాలు తీసుకోండి, వెజిటబుల్స్, తర్వాత పల్సెస్, సీరియల్స్, అంటే ఈ రెడ్ గ్రామ్ కానివ్వండి, బ్లాక్ గ్రామ్, పెసలు, మినుములు ఇవన్నీ అంటారు కదా, గ్రీన్ గ్రామ్, ఈ బెంగాల్ గ్రాము, వీటన్నిటికీ ఏ క్రాప్కైనా యూజ్ చేయొచ్చు. తర్వాత వరి, గోధుమ దేనికైనా యూజ్ చేయొచ్చు అన్నమాట.
సార్, ఈ మియాజాకి ఎన్ని ఇయర్స్కి పంట చేతికి వస్తుంది? ఇప్పుడు చెట్టుకి 10 kgs అన్నారు కదా, ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ కావాలంటే ఏం చేయాలి?
ఇప్పుడు మనకు మియాజాకి నార్మల్ మ్యాంగో లాగానే మనం ప్లాంటేషన్ చేసిన తర్వాత మూడో సంవత్సరం నుంచి దిగుబడి స్టార్ట్ అవుతుంది. ఈవెన్ రెండో సంవత్సరంలో కూడా ఫ్లవరింగ్ వస్తుంది.
ఓకే.
ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కావడం కోసం ఆ ఫ్లవరింగ్ తీసేయాలన్నమాట మాన్యువల్గా.
ఓకే.
సో మూడో సంవత్సరంలో దిగుబడి 10 కిలోలు నేను మధ్య రకంగా చెప్పాను అనమాట.
ఓ.
తక్కువ కాకుండా మరి ఎక్కువ కాకుండా. ఇంకా ఎక్కువ అంటే ఒక 2 కిలోలు అట్లా. మరి ఎక్కువ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదనమాట. ప్లాంట్ లైఫ్ స్పాన్ తగ్గుతుంది మరి ఎక్కువ తీసుకున్నా కూడా.
ఓకే.
సో 10-12 కిలోలు, 10-12, ఒక హైయెస్ట్ అంటే 15 కిలోల లోపు అంతే. ఇంకా అంతకంటే ఎక్కువ దిగుబడి కూడా తీయకూడదు అనమాట, ఎక్కువ తీయకూడదు అట్లా.
ఓకే. మీరు ఇంతకు మునుపు ఖర్జూర సాగుపై పెద్ద ఎత్తున రైతులకు సహాయ సహకారాలు అందించినట్లు తెలిసింది, దాని గురించి వివరించండి.
నేను 2018లో ఫస్ట్ వేరే కడప డిస్టిక్లోనే ఒక ఫ్రెండ్కు సౌదీ అరేబియా నుంచి తెప్పించి ఇవ్వడం జరిగింది. అక్కడ దిగుబడి చూసిన తర్వాత నేను ఓన్గా ఒక 4 ఎకరాల్లో పెట్టాను నా సొంత పొలంలో.
ఓకే.
నా లైఫ్లో ఫస్ట్ టైం నేను డైరెక్ట్ అగ్రికల్చర్ చేయడం, వ్యవసాయం చేయడం మొదలుపెట్టాను.
ఓకే.
నాది 2022లో పెట్టాను. భారతదేశంలో చాలామందికి ఇచ్చాను నేను.
సార్, ఈ మియాజాకి ప్రాథమిక దశ నుంచి కోత దశ వరకు 25 ఇయర్స్ అంటున్నారు కదా, ఈ 25 ఇయర్స్ మీరు ఎటువంటి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు? దాని వివరాలు కొంచెం పూర్తిగా తెలియజేయండి.
ప్రాథమిక దశ మొదలు పెట్టక ముందు నుంచి కూడా సాయిల్ టెస్టింగ్ చేసుకోవటము, రైతులు వాళ్ళ ఓన్గా అయినా చేసుకోవచ్చు, లేదంటే సాయిల్ మాకు పంపించిన మాకు కూడా సాయిల్ టెస్టింగ్ ల్యాబ్ ఉంది, మేము కూడా చేసి దాని ప్రకారం లైఫ్ ఎక్కువ కాపాడుకోవాలన్నమాట.
ఓకే.
ఒకసారి మొక్క పెడితే కనీసం 30 years హెల్తీగా, తక్కువ రోగాలు వస్తాయి, కంపల్సరీ వస్తాయి. ఆర్గానిక్లో చేసినా ఎట్లా చేసినా కూడా వస్తాయి అన్నమాట. పురుగులు రోగాలు అనేటివి కామన్ అన్నమాట ప్రకృతిలో ఏ మొక్కకైనా.
ఓకే.
ఎందుకంటే వాటికి కూడా ఫుడ్ కావాలి కాబట్టి వెతుక్కుంటే ఆటోమేటిక్గా వస్తాయి అన్నమాట. తక్కువ ఖర్చుతో తర్వాత దీన్ని లైఫ్ స్పాన్ 30 years వరకు హెల్తీగా ఉండి మంచి అత్యధిక దిగుబడులు ఇచ్చి అధిక లాభాలు రావడం కోసం మేము రైట్ ఫ్రమ్ బిగినింగ్ పెట్టక ముందు నుంచి సాయిల్ టెస్టింగ్ దగ్గర నుంచి మేము చేస్తూనే ఉంటాం. తర్వాత ఒక 3 సంవత్సరాల ఫస్ట్ సాయిల్ టెస్టింగ్ చేసాం కదా, 3 సంవత్సరాల తర్వాత ఏం చేస్తామంటే లీఫ్ టెస్టింగ్ ఉంది.
ఓకే.
సాయిల్ టెస్టింగ్ చేస్తే ఓన్లీ సాయిల్ శాంపుల్ కలెక్ట్ చేయడం, 1-1.5 feet వరకే డెప్త్ కట్ చేసి తీయడం జరుగుతుంది.
ఓకే.
పెద్దగా అయిన తర్వాత, చెట్లు పెద్దగా అయిన తర్వాత రూట్స్ డెప్త్ పెనట్రేట్ అవుతాయి. సో మనకు మేము మామూలుగా చూడగానే మా ఎక్స్పీరియన్స్ మీద మేము చెప్పగలుగుతాము, zinc deficiency, magnesium deficiency, calcium deficiency ఇట్లాంటివన్నీ చెప్పగలుగుతాం.
ఓకే.
అయినా కూడా అక్యురేట్గా ఇంకా రావడానికి మేమేం చేస్తామంటే Once yearly once or once in a 2 years, 2 సంవత్సరాలకైనా సరే కంపల్సరీ ఒకసారిగా లీఫ్ టెస్టింగ్ చేయాలి.
ఓకే.
మనకి ఇక్కడ పబ్లిక్ గార్డెన్స్లో మా హార్టికల్చర్ అసోసియేషన్ ఉంది, దాంట్లో లీఫ్ టెస్టింగ్ ల్యాబ్ ఉందన్నమాట.
ఓకే.
సో ఇదివరకు అక్కడ చేయించేవాళ్ళం. కొంచెం మాకు రైతుల సంఖ్య పెరిగారంటే మేము కూడా లీఫ్ టెస్టింగ్ ల్యాబ్ కూడా మేము ఓన్ చేసుకుంటాం. అది కొంచెం ఎక్స్పెన్సివ్ అనమాట ఎక్విప్మెంట్ అదంతా. ఓకే, సో దానికి తగ్గట్లు వర్క్ కావాలి మళ్ళీ.
ఓకే.
సో అట్లా లీఫ్ టెస్టింగ్ చేసుకుంటూ ప్రతి చెట్టు హెల్తీగా గ్రో అవ్వడం కోసం ఇవన్నీ ఏమేమి అప్లై చేయాలా, కరెక్ట్ డోసెస్ ఇవన్నీ దాదాపు 30 years వరకు లైఫ్ ఉండేటట్లు జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది అనమాట.
ఓకే.
ఆర్గానిక్లోనే మొత్తం అన్నీ అప్లై చేసుకుంటూ వెళ్తుంటాం అనమాట. ఇవన్నీ సర్వీసెస్ అన్నీ ప్రొవైడ్ చేస్తాం.
ఓకే.
తర్వాత బైబ్యాక్ అనేది అగ్రిమెంట్ అనేది ఉంటుంది అప్పటికి. ఇదివరకు చెప్పినట్లు మాకైనా ఇవ్వచ్చు, బయట ఎక్కడైనా అమ్మచ్చు, రేట్ ఎక్కువ ఉన్నప్పుడు నో ప్రాబ్లం.
సరే, ఈ మియాజాకి మొక్కలు మీ నుంచి కావాలనుకున్న రైతులకు మీ కాంటాక్ట్ డీటెయిల్స్ అనేది షేర్ చేయగలరా?
నా పేరు కళ్ళే శ్రీనివాస్. మాది ఆఫీస్ వచ్చేసి షామీర్పేట్ తూముకుంట దగ్గర ఉంటుంది. తర్వాత నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7893009995, 395 లాస్ట్లో. I will repeat, నా ఫోన్ నెంబర్ వచ్చేసి 7893009995. ఈ నెంబర్ మీద నాకు వాట్సాప్ ఉంటుంది. వాట్సాప్లో దాదాపుగా ఫస్ట్ వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ట్రావెలింగ్లో ఎక్కువ ఉంటాను కాబట్టి ఫోన్ not reachable ఇట్లా అట్లా ఉండొచ్చు. ఓకే, ఫోన్ అయినా చేయొచ్చు, కానీ ఫోన్ చేసినా ఇమీడియట్లీ వీలైనంత త్వరగా మాట్లాడి ఫినిష్ చేయడానికి ట్రై చేయండి. వాట్సాప్లో డీటెయిల్స్ అన్ని ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. మేము మంచి క్వాలిటీ మొక్కలు ఒరిజినల్ జపాన్ ఆరిజిన్ సయాన్తో తయారు చేసినటువంటి మొక్కలు మేము సప్లై చేస్తాము. తర్వాత దానికి సర్వీస్ ప్రొవైడ్ చేస్తాము, బైబ్యాక్ చేస్తాము. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే, కంపల్సరీ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి.
Thank you Srinivas గారు, మా స్టూడియోకి వచ్చి మియాజాకి గురించి చాలా వివరాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Okay, thank you.
ఇది వాల్టి రైతు ప్రయోగశాల పసిడి పంటల కార్యక్రమం. మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.